డబ్బులు జమ చేసుకుని మరమ్మతులు చేయించుకోవాల్సిందే, లేకుంటే ఇక అంతే. కొత్త ట్రాన్స్ఫార్మర్ రాదు, పొలాలకు నీరు అందదు. ఇది karimnagar జిల్లా గంగాధరం మండలంలోని అన్నదాతల దుస్థితి. గత కొద్ది కాలంగా కరెంటు కోసం రైతులు అరిగోసపడుతున్నారు. విద్యుత్ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. అయినా సమస్య పరిష్కారం కావడం లేదు. ఇలా పలు గ్రామాల్లో వరి నారుమళ్లు ఎండిపోతున్నాయి. దీంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు.
ఈ కరెంటు సరిపోతలేదు సార్, మోటార్ కాలిపోతున్నాయి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు. నీళ్ళు లేవు, దున్న దుక్కి మొత్తం ఎండిపోయింది.
ఇదిగో ఈ పొలాన్ని చూడండి. నాటు వేయాల్సిన ఈ పొలం ఇలా ఎండిపోయింది. వ్యవసాయ బావిలో నీళ్లు ఉన్నా పొలం మాత్రం ఇలా ఎండిపోవడంతో రైతు గుండె చెరువవుతోంది. ఇది ఎక్కడో కాదు, karimnagar జిల్లా గంగాధర మండలం సర్వారెడ్డిపల్లిలోని పంట పొలాల దుస్థితి. ఈ పరిస్థితిని చూసి రైతు దుబ్బాసి భూమయ్య తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
ఈ కరెంటు సరిపోతలేదు సార్, మోటార్ కాలిపోతున్నాయి. మళ్ళీ ఒక ప్రాబ్లం ఇంకొక ట్రాన్స్ఫారం కావాలి మాకు. ఒక ట్రాన్స్ఫారంతోనైతే మోటార్లు ఎప్పుడు కాలుతున్నాయి, మాకు కరెంట్ సరిపోతలేదు. ఇట్లా బాధపడబట్టి బాగోద్దులే, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు. ఎందరు చెప్పినా, ఎలక్ట్రీషియన్లు చెప్పినా, వాళ్ళ చెప్పినా వస్తున్నారు, చూస్తారు, చేస్తారు, పోతున్నారు, చేసినామంటారు. మాకు ఏ పనులు సుఖ అవుతలేదు. మా ఇబ్బంది బాగున్నది. మాకు పొలాలు ఎండిపోతున్నాయి, నార్లు పోసుకుని నార్లు ఎండిపోతున్నాయి, నీళ్ళు లేవు, దున్న దుక్కి మొత్తం ఎండిపోయింది. ఏం చేయాలో అర్థం కాక సపరేట్ కూర్చున్నాం. మా సొంత పైసలు పెట్టుకొని ట్రాన్స్ఫార్మర్ ఇప్పించి పైసలు మనిషికి ఒక రైతుకు రెండు వందల యాభై రూపాయల చొప్పున వసూలు చేసి ట్రాక్టర్ కిరాయి మాట్లాడుకొని, ట్రాక్టర్ మనిషి మళ్ళీ కిరాయి మాట్లాడి ట్రాక్టర్లు ఇప్పి పంపించాం ట్రాన్స్ఫార్మర్. ఇవాళకి ఆరు రోజులు అవుతుంది ట్రాన్స్ఫార్మర్ కలిపి. ఇక్కడ ఉన్న ఎలక్ట్రీషియన్కి చేసాం, లైన్ మ్యాన్కి చెప్పినాం చేయమని. లైన్ మ్యాన్ మీరు రారు చెయ్యరు, పైసలు ఇయ్యండి, పైసలు జమ చేయరు, మీ ట్రాక్టర్ అదేరి అది చేయరు ఇది చేయరు అని మమ్మల్ని అలస తోస్తున్నారు. అయినా మేము ఆ పైసలు జమ చేసి ట్రాక్టర్ తెప్పించి అన్నీ చేసి ట్రాన్స్ఫర్ ఇలా పంపించినాం.
ఇదే గ్రామానికి చెందిన ఫైళ్ల శంకర్, వడ్నాల మల్లేశం ఇలా పలువురి పంట పొలాలు ఇలా విద్యుత్ సరఫరా లేక ఎండిపోతుండటంతో ఆందోళన చెందుతున్నారు రైతులు. బావుల్లో నీళ్లు ఉన్నా సరిపోయేంత విద్యుత్ సరఫరా లేకపోవడంతో పంట పొలాలు నెర్రలు పారుతున్నాయి. వేలాది రూపాయల పెట్టుబడితో సాగు ప్రారంభించిన రైతులు ఇలా ఎండిపోతుండడం చూసి తీవ్ర ఆవేదన చెందుతున్నారు.
ఈ నాటేస్తాన్ని రేపు ఒడ్డు ఎక్కుతానే ముంగట మొత్తం ఆరు సార్లు పెట్టిన, ఆరు సార్లు పెట్టి తెల్లారితే ఏతెత్తనంగా ట్రాన్స్ఫారం కలిపింది. కాలిపోతే ఏగిరికి ఫోన్ చేస్తే ఏగారు రేపు మాపు అన్నాడు. ఈ లైన్ మ్యాన్ లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే లైన్ మ్యాన్ రేపు మాపు అన్నాడు. హెల్పర్ చెప్తే నేనేం చేయాలి, వాళ్ళు ఇయ్యందని ఈయన అంటున్నాడు. మాది ఈత పడేది మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు అది మళ్ళా కిరాయి ఒక ఇప్పటికి పది పదిహేను వేల రూపాయలు అయినాయి దున్నితే. ఇప్పుడు మళ్ళీ ఇరవై వేలు అయినా పోతాం కాదు సారు. అది ఎండిపోయింది, ట్రాన్స్ఫారం చేయబట్టి ఎండిపోయింది. మళ్ళీ కరెంటు తక్కువ వస్తున్నది.
అది ఒకటి. మాకు మోటార్లు పంటకు రెండు మూడు సార్లు కాలిపోతున్నాయి. రైతు ఎట్లా బాగుపడతాడు? అట్లా సారు. అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చెప్పినా ఏం చేస్తలేరు. ఇంకో ట్రాన్స్ఫారం కావాలన్నా కానీ మీకు ఖర్చు అవుతుంది, డబ్బులు అవుతాయి, నాలుగు పోళ్ళు పడతాయి, ఐదు పోళ్ళు పడతాయి అని అంటున్నారు. మాకు మేము రైతులం ఎక్కడికే తెచ్చిపెట్టుడు అని మేము బాధపడుతున్నాం సారు. నాలుగు ఎకరాలు సాగు చేసిన నాలుగు ఎకరాలు మొత్తం ఎండిపోయింది సారు.
సర్వారెడ్డిపల్లి శివారులోని వ్యవసాయ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ తరచూ కాలిపోతోందట. వ్యవసాయ మోటార్లకు తగ్గ విద్యుత్ సరఫరా లేకపోవడంతో అటు ట్రాన్స్ఫార్మర్లు ఇటు మోటార్లు కాలిపోవడంతో రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. కొత్త ట్రాన్స్ఫార్మర్ను తెప్పించాలంటే డబ్బులు జమ చేసుకుని విద్యుత్ అధికారులకు ఇస్తే గాని ట్రాన్స్ఫార్మర్ రాని పరిస్థితులున్నట్లు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదనంగా మరో ట్రాన్స్ఫార్మర్ మంజూరు చేయలేకపోవడంతో ఈ పరిస్థితి నెలకొన్నట్లు రైతులు వాపోతున్నారు.
ఇవరకు ఒకసారి ట్రాన్స్ఫారం కాలిపోయింది. ఇవరకే అది ఎవ్వరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే కూడా అప్పుడు కూడా డబ్బులు పోగేసినాం, రమ్మని అన్నాం, తీసుకుపోయారు. అప్పుడు కూడా మనిషికి వెయ్యి రూపాయలు వసూలు చేసిర్రు. అప్పుడు కూడా రైతులే రైతులకే కానీ వసూలు చేసినాం, తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఒక వారం రోజులు నడిచింది మాకు. వారం రోజులు నడిచినాక అప్పుడు కూడా ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫారం కూడా కాలిపోయింది. మొత్తం మనకు ఈడ పదహారు మోటార్లు ఉన్నాయి. ఇక్కడ పదహారు మోటార్లు ఉన్నాయి. పదహారు మోటార్లు కూడా వోల్టేజ్ కూడా సరిపోతలేదు. అది వన్ అది మన వంద హెచ్పి ఉన్నది. వంద హెచ్పి అంటే కొద్దిగా హెచ్పి పెంచితేనే ఏమన్నా అవుతాయి. మళ్ళీ తెచ్చినా అని కూడా కాలిపోయే అవకాశం ఉన్నది. చెప్పినాం, ఇలా చెప్పినాం కానీ ఎవరు పట్టించుకుంటలేరు. అది ఇయ్యరని కొంతమంది అంటుర్రు. మేము అది ఆయనకు చెప్పినాం, చెప్తే కూడా ఆయన కూడా పట్టించుకుంటలేడు.
ఈ విషయమై సంబంధిత తిరుపతిని వివరణ కోరగా ఎప్పటికప్పుడు కాలిపోయిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నామని చెబుతున్నారు. రైతుల నుండి డబ్బులు వసూలు, ఎండిపోయిన పంటల విషయమై మైత్రి ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా దాటివేశారు ఏఈ తిరుపతి.
కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు పదహారు కేవీ అయినా కూడా హండ్రెడ్ కేవీలు అయినా with in the forty eight hours లోపే మార్చి ఇచ్చేస్తున్నాం. ఈ మధ్యలో నాగిరెడ్డిపూర్ను లక్ష్మీదేవిపల్లిలో కాలిపోయిండే, అవన్నీ ఇచ్చేసినాం. మరమ్మతులకు వచ్చినాయని ఇచ్చేసినాం, మొత్తం అన్నీ ఇచ్చేసాం. దాదాపుగా ఈ ఈ మధ్యలో అయితే ఒక నాలుగైదు ఉండే, అవి ఆయన కూడా అన్ని క్లియర్ చేసాం. ప్రాబ్లం ఏం లేవు అవి దాదాపుగా. మా అప్పుడు గేలెండ్ విండ్లో కాలిపోయినాయి ఉండే, అవే కా క్లియర్ చేసేసాం. వోల్టేజ్ బాగానే ఉంటుంది, చివరి వోల్టేజ్ చివరి మోటార్ వరకు కూడా వోల్టేజ్ మంచిగా అందుతుంది.
రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్ను అందిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి, అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు చెబుతున్నా ఇక్కడి పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. నాణ్యమైన విద్యుత్ సరఫరా కాకపోవడంతో పంట పొలాలు ఎండిపోతున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.